హలో అందరికీ, welcome back to Anu K R vlogs. నేను మీ అనురాధ. ఈరోజు జొన్న పిండితో Breakfast రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని సన్నగా పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసుకుని తీసుకోవాలి. వీలైనంత సన్నగా తరుక్కొని రెబ్బలు రెబ్బలు సపరేట్ అయిపోయే విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనాని కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఒక రెండు స్పూన్ల వరకు పెసరపప్పుని నానబెట్టుకొని తీసుకున్నాను. ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడ ఉప్పు, రుచికి సరిపడ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము. ఇక్కడ మిల్లులో పట్టించుకున్న జొన్న పిండిని తీసుకుంటున్నాను. మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం పట్టే విధంగా పిండికి ప్రెస్ చేస్తూ, ఆనియన్స్లో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి తక్కువ వాటర్తోనే మనం పిండిని కలుపుకోవచ్చు. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటైనా మర్దన చేసుకోవాలి. అప్పుడే మనం జొన్న పిండితో చేస్తున్నాము కాబట్టి జిగురుదనం అనేది ఏర్పడుతుంది. ఇంకా ఒక కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని దానిపైకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి మనం తడుపుకొని పెట్టుకున్న పిండిలో నుంచి కొంత పిండిని తీసేసుకొని వీలైనంత సన్నగా అప్పంలాగా చేసుకొని తీసుకోవాలి. చేతికి అతుక్కుపోతుంది అనుకుంటే కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేసుకొని తీసుకున్నామంటే విరిగిపోతుంది అక్కడక్కడ. కాబట్టి చాలా సున్నితంగా నెమ్మదిగా ప్రెస్ చేసుకొని సైడ్స్ మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం రొట్టెలాగా చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న రెసిపీ, దీనికి మనకి చట్నీ కానీ కర్రీ కానీ ఏం అవసరం లేదు, ఉత్తిదే కూడా తినేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు అను కేఆర్ వ్లాగ్స్ ఛానల్కి వెళ్ళి చూసేయొచ్చు.
ఈ విధంగా అప్పాన్ని ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడే కాల్చుకోవాలి. లేదంటే మనం సైడ్కి కనుక పెట్టామంటే అతుక్కపోతుంది. ఇంకా ప్యాన్ పెట్టేసి ప్యాన్ పైకి ఆయిల్ వేసేసుకొని మనం చేసుకున్న అప్పాన్ని కూడా వేసేసి కాల్చుకోవాలి. మీకు ఆయిల్ వేయడం ఇష్టం లేకపోతే మీరు బటర్ కానీ ఘీతో కానీ కాల్చుకోవచ్చు. దేంతో కాల్చుకున్నా రుచి మాత్రం చాలా బాగుంటుంది. అన్నింటినీ ఇదే విధంగా కాల్చుకొని తీసుకోవడమే. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుంటే లోపల వరకు వేగి రుచి చాలా బాగుంటుంది. జొన్న పిండితో చేసుకుంటున్నాము కాబట్టి వేగడానికి కొంత సమయం ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. వేడి వేడిగా తిన్నామంటే చాలా చాలా కమ్మగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్గా కానీ డిన్నర్గా కానీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. jonna pindi recipe కాబట్టి healthy and tasty. Thanks for watching.